ప్రధానమంత్రి నరేంద్రమోదీ కొద్దిసేపటి క్రితం నాగర్ కర్నూల్లో నిర్వహించిన విజయ సంకల్ప సభలో ప్రసంగించారు. తెలంగాణలో అబ్ కీ బార్ చార్ సో పార్ అనే నినాదం కొనసాగుతోందని, తెలంగాణలో కూడా బీజేపీ గాలి వీస్తోందని అన్నారు. తెలంగాణ రాష్టం కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య నలిగిపోయిందని, ఇంతవరకు జరగవలసినంత అభివృద్ది జరగలేదని ఆయన అన్నారు. బీజేపీని గెలిపిస్తే తెలంగాణ రాష్ట అభివృద్ది ఇతర రాష్టాల అభివృద్దితో సమానంగా జరుగుతుందని మోదీ చెప్పారు. గత పది సంవత్సరాల్లో తమ ప్రభుత్వ పాలనలో ఎన్నో మార్పులు తీసుకొచ్చామని ప్రధానమంత్రి తెలిపారు.
अब की बार नागर कुर्नूल का ये जन सैलाब, आपका ये स्नेह, ये बता रहा है कि तेलंगाना भी यही ऐलान कर रहा है, अब की बार। और साथियों, कल इसकी एक प्रचंड झलक मैंने मलकाजगिरी में भी देखी है।
మోదీ గ్యారంటీ పేరుతో పలు పథకాలను తమ ప్రభుత్వం అమలు చేస్తోందని ప్రధానమంత్రి చెప్పారు. మోదీ ఒకసారి గ్యారంటీ ఇస్తే అది అమలు జరిగి తీరుతుందని అన్నారు. నల్గొండ, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గాల నుంచి తమ పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులను ప్రధానమంత్రి సభకు పరిచయం చేశారు. కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, పార్టీ నాయకులు ఈ సభలో పాల్గొన్నారు.